హాము, యాఫేతు, షేము ఈ సంతతి వాళ్ళు అప్పట్లోని ఆది కాండము పదవ అధ్యాయము లేదా పదకొండవ అధ్యాయము కాలములో ఉన్న ప్రపంచంలో ఇంతవరకే విస్తరించి ఉంది, ఇంకా మొత్తంగా విస్తరించి లేదు. కాబట్టి హాము సంతతి వాళ్ళు ఆఫ్రికా ప్రాంతాన్ని మరియు కొంత అరబ్ ప్రాంతాన్ని, యాఫేతు సంతతి వారు యూరోప్ ప్రాంతాన్ని, షేము సంతతి వారు లెవాంట్ మరియు ఇరాన్, ఇరాక్ ఈ ప్రాంతాన్ని విస్తరించారు. వీళ్ళు సింధు నది నాగరికత దాకా కూడా వచ్చారు. వీళ్ళు హాము, షేము, యాఫేతు సంతతిగా విభజించబడిన తరువాత వీరు ఆయా ప్రదేశాలకు వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా వీళ్ళు కొన్ని చిన్న చిన్న సంస్కృతులుగా ఉండి అటు తర్వాత వీళ్ళు వ్యాపార వర్తకాలు నేర్చుకొని వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వ్యాపార వర్తకాలు నేర్చుకొని వీరు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాగరికతలుగా మారారు. వీళ్ళు నాలుగు నాగరికతలుగా అయ్యారు. మొట్టమొదటిగా మెసొపొటేమియా నాగరికత, ఐగుప్తు నాగరికత, సింధు నది నాగరికత మరియు చైనీస్ నాగరికత, నాలుగుగా వీళ్ళు విభజించబడ్డారు. మన భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యమైన మరి ఏకైక మొట్టమొదటి నాగరికత సింధు నది నాగరికత. ఈ సింధు నది నాగరికత భారతదేశంలోనే కొంత భాగం, మరి ప్రస్తుతం పాకిస్తాన్లో కొంత భాగంలో విస్తరించబడి ఉంది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది వీళ్ళు ఏలామీయులు, రైట్? అది కూడా మనం చూద్దాం. కానీ the Aryanization of India అనే పుస్తకం నేటికి తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం రాయబడిన పుస్తకం ఇది. నృపేంద్ర కుమార్ దత్ గారు ఒక విషయం చెప్తున్నారు. ఏం చెప్తున్నారో చూద్దాం. The Aryans అంటే చాప్టర్ వన్ ఆర్యుల గురించి చెప్తూ చెప్తూ ఇక్కడ ఒక విషయాన్ని ఆయన ప్రస్తావిస్తాడు. ఏం ప్రస్తావిస్తాడో చూద్దాం. When the first ancestors of the Indians, the Persians, the Greeks, the Romans, the Slavs, the Celts and the Germans were living together within the same enclosure. అంటే ఈ రకరకాల జాతుల వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకే ప్రదేశంలోనే ఒకప్పుడు జీవించి ఉంటారా? అన్ని భాషలు కొంత కొంతగా కొంత కొంతగా ఎందుకు కలుస్తున్నాయి అని చెప్తూ వీళ్ళందరూ ఒకే ప్రదేశంలో జీవించి ఉంటారా అని చెప్తూ నే అని అన్నాడు, నో అని అన్నాడు. వాళ్ళు ఒకే ప్రదేశంలో జీవించి లేరు. అండర్ the same roof, ఒకే చూరు కింద, ఒకే ఇంటికి చెందినవారు, ఒకే కుటుంబానికి చెందినవారు. వారందరూ తర్వాత విడిపోయి ఇలా గ్రీకులు, రోమన్లు, కెల్టిక్, ట్యూటానిక్, స్లావిక్ అవి ఇవి ఇలా యూరోపియన్స్గా మారారు. అలా తర్వాత ఇంకా సెమిటిక్గా మారారు. అటు తర్వాత ఇలా ఇతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వస్తుంటాడు. What are the language families? ఈ లాంగ్వేజ్ ఫ్యామిలీస్ నోస్ట్రాటిక్ అని అంటే జనరల్గా మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఈ భాష లేదు. ఆదాము నుంచి నోవాహు దాకా అది అయిపోయింది. తర్వాత కాలంలో ఆఫ్రో ఏషియాటిక్, కార్టవేలియన్, ద్రవిడియన్, యురేషియాటిక్ అంటే ఇండో యూరోపియన్ అంటే యా యాఫేతుకు సంబంధించి సంబంధించింది. సో ఈ ద్రవిడియన్ అని ఎందుకన్నారు ఇక్కడ భాషా శాస్త్రవేత్తలు అంటే షేము సంతతి వాళ్ళు అందరూ మాట్లాడింది ఆదిమ ద్రవిడ భాషే కనుక నేటికి కూడా తెలుగులోని ఎన్నో పదాలు, హెబ్రూలోని ఎన్నో పదాలు కలుస్తాయి, అరమాయిక్ పదాలు కూడా కలుస్తాయి.